రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి అన్ని అవకాశాలు ఉన్నాయన్నారు ఏపీ స్పీకర్ Ayyanna Patrudu. విశాఖలో నిర్వహించిన ప్రాంతీయ పర్యాటక సదస్సులో మంత్రి దుర్గేష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఉత్తరాంధ్రలో టెంపుల్ టూరిజం, బీచ్ అభివృద్ధికి వనరులు ఉన్నాయని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం టూరిజంపై దృష్టి పెట్టలేదని ఆరోపించారు. పర్యాటకంలో రాష్ట్రం అభివృద్ధితో చెందుతుందని, ఆ దిశగా ఇన్వెస్టర్స్ వస్తారని తెలిపారు Ayyanna Patrudu.
టూరిజం మినిస్టర్ గారు, టూరిజం సెక్రటరీ గారు అందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసి చూశారు. చాలా సంతోషం. ఇంకేదంటే ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే టూరిజం డెవలప్ చేసినప్పుడే అభివృద్ధి చెందుతుంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది అన్న విషయం అందరికీ తెలుసు. అయితే విశాఖపట్నంలో టూరిజం డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి మొత్తం ఇక్కడ ఈ ప్రాంతం వరకు ఇన్ని అవకాశాలు ఉన్నా గత 5 సంవత్సరాలు టూరిజం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. చేసింది ఏమీ లేదు. మనకి చాలా అవకాశాలు ఉన్నాయి.